Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి మనకి కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకేనా? అయితే చాలామంది మనకి నైంటీ పర్సెంట్ అభ్యర్థులు వచ్చేసి ఈ ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి రిజల్ట్లో twenty marks, ten marks, fifteen marks, సున్నా మార్కులు, minus one mark, three mark, two mark, ఈ విధంగా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్కువ మందికి రావడం జరిగింది. దాదాపు తొమ్మిది వేల నుంచి పదివేలకు పై అభ్యర్థులకు వచ్చేసి మార్క్స్ అనేటటువంటివి పది మార్కులు, పదిహేను మార్కులే రావడం జరిగింది. ఓకేనా? ఇంత దారుణమైన పరిస్థితి ఉంది కదా. అయితే అభ్యర్థులు అడిగేటటువంటి పరిస్థితి ఏంటంటే, సార్ ఇంతకుముందు ప్రీవియస్గా సున్నా మార్కులకే జాబ్ అయితే ఇచ్చేశారు, ఇప్పుడు మాకు పది మార్కులు, పదిహేను మార్కులు కూడా వచ్చాయండి, ఎప్పుడైతే మాకు జాబ్ ఇస్తారా ఇవ్వరా, ఏమైనా హోప్ అయితే పెట్టుకోవచ్చా అని చెప్పి అడుగుతున్నారు. నేను రెండు విషయాలండి. ఫస్ట్ విషయం ఏంటంటే, మనకి అక్కడ పోస్టులు అనేటటువంటివి పద్దెనిమిది వందల తొంభై ఆరు పోస్టులు ఉన్నాయి. అప్లై చేసిన వాళ్ళు దాదాపు పంతొమ్మిది వేల పై అభ్యర్థులు అప్లై చేస్తారు. అందులో పదివేల మందికి పది నుంచి పదిహేను మార్కులు వచ్చాయి. ఓకేనా? మిగిలిన తొమ్మిది వేల మంది అభ్యర్థులు మనం చూసుకున్నట్లయితే ఒక రకంగా ఆ అభ్యర్థుల్లో కూడా చాలామంది యాభై లోపే ఉన్నారు. ఓకేనా? ఎక్కువ మంది దాదాపు ఒక మూడు వేల లేదా నాలుగు వేలకు పై అభ్యర్థులు మాత్రమే యాభై కన్నా ఎక్కువ స్కోర్ అయితే చేయడం జరిగింది. ఓకేనా? కాబట్టి ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కొన్ని ఫేజెస్ అనేటటువంటివి కండక్ట్ చేస్తున్నారు. ఓకేనా? మనకి రేపు కాకుండా ఎల్లుండి అంటే సోమవారం రోజు, ఓకేనా, రిలీజ్ చేసేటటువంటి మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తారని చెప్పి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకేనా? రేపు ఈరోజు అంటే ఇంతకుముందు ప్రీవియస్గా జరిగినటువంటి శుక్రవారం, ఈరోజు శనివారము, ఈ రెండు రోజుల్లో మనకి మెసేజెస్ అనేటటువంటి పంపించేస్తానని చెప్పారు. ఓకే, అదేవిధంగా ఆ అభ్యర్థులకి సోమవారం రోజు వెరిఫికేషన్ అయితే ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నారు షెడ్యూల్ పరంగా. మళ్ళీ కొంతమంది ఏం చేశారంటే, కొంతమంది అభ్యర్థులు రీవెరీ అంటే మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసేటానికి ముందు ముందుగానే మా యొక్క రెస్పాన్స్ షీట్స్ అనేటటువంటివి మాకు ప్రొవైడ్ చేయండి. ఓకేనా? రెస్పాన్స్ షీట్స్ మాకు కానీ ఇచ్చినట్లయితే ఆ లిస్ట్లో మేము ఒకసారి చూసుకుంటాము. ఆ యొక్క మా యొక్క ఎగ్జామ్ ఏమైతే మేము రాసామో అవి మాకు ఫైనల్ కీలో ఇప్పుడు రిలీజ్ చేసినటువంటి స్కోర్ కార్డ్స్లో మాకు చాలా వ్యత్యాసం అయితే ఉంది. ఓకేనా? అందులో మేము దాదాపు ఎనభై ఏడు మార్కులు చూసుకుంటే ఇక్కడ నలభై ఏడు మార్కులు, ఓకేనా, పంతొమ్మిది మార్కులు, ఇరవై మార్కులు, ముప్పై మార్కులు ఇలా రావడం జరిగింది. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్గా సగానికి సగం కోత అయితే జరిగిందని చెప్పి వాళ్ళు వాపోతున్నారు. కాబట్టి వాళ్ళ యొక్క రెస్పాన్స్ షీట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఎగ్జామ్ ఏదైతే రాసారో అవి వాళ్ళకి ప్రొవైడ్ చేయండి అని చెప్పి తెలియజేస్తున్నారు. ఓకేనా? దీనికి మీరు కూడా సపోర్ట్ చేసినట్లయితే వీడియోని ఒక చిన్న లైక్ చేసి ముందు వరకు షేర్ చేయండి. ఓకేనా? మీ విలువైన అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఓకేనా? నెక్స్ట్ వన్ అండి, ఒకసారి చూద్దాం మనము షెడ్యూల్ ఏ విధంగా ఉండే దానికి సంబంధించి ఫేజ్ వన్ ఫేజ్ టూ పరంగా ఇక్కడ మీరు చూసుకోవచ్చు స్క్రీన్ మీద మనకి అఫీషియల్గా మనం డౌన్లోడ్ చేసినటువంటి ఉంది లింక్. ఓకేనా? ఇది ఎవరు మార్ఫింగ్ చేయలేదు ఏమి. ఓకే, ఇక్కడ చూసుకోవచ్చండి మీరు. ముఖ్యంగా మెరిట్ లిస్ట్ ప్రిపరేషన్ వచ్చేసి పద్దెనిమిదో తేదీ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అన్నారు. సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్ పద్దెనిమిదో తేదీ నుంచి ఇరవయో తేదీ మధ్య మధ్యలో ఇచ్చేస్తారు ఎవరైతే సెలక్షన్ అయిన వాళ్ళు. Communication of selection list of candidates వచ్చేసి ఇరవయో తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీలోపు. Okay, certificate verification selected candidates at district, ప్రతి ఒక్క జిల్లాకు సంబంధించి సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ క్యాండిడేట్స్కి వచ్చేసి ఫస్ట్ ఫేజ్లో ఇరవై రెండో తేదీ నుంచి ఇరవై మూడో తేదీ వరకు. ఓకేనా, ఈ మంత్లోనే వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళకి జాయినింగ్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ వచ్చేసి ఇరవై నాలుగో తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ, ఈ రెండు తేదీల్లో వాళ్ళకి జాయినింగ్ ఆర్డర్స్ కూడా ఇచ్చేస్తారు. ఓకే, ఇక time limit for joining candidates, మీకు ఇంతలోపు ఈ సమయంలో ఎన్ని ఈ తేదీలో మీరు జాయిన్ అయిపోవాలి అనేది ఏ తేదీ అంటే ఇరవై మూడో తేదీ రెండో నెల. ఓకేనా, దాదాపు మధ్యలో గ్యాప్ అనేటటువంటి ఇచ్చున్నారు. దాదాపు ఒక వన్ మంత్ అనేది చూసుకోవచ్చు, దాదాపు ఒక ఇరవై ముప్పై ఇరవై ఐదు రోజులు. ఓకేనా, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదో తేదీలోపు ఒకటో నెలలో మనకి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చేస్తారు. మళ్ళీ మీరు ఇరవై మూడో తేదీ రెండో నెలలో జాయిన్ అయిపోవాలి మధ్యలో. ఓకేనా, రైట్. జాయిన్ అవ్వకపోతే ఏమవుతుందంటే వాళ్ళు వేరే వాళ్ళకైతే జాబ్ ఇచ్చేయడం జరుగుతుంది. ఓకే, కాబట్టి ఆన్ టైంలో జాయిన్ అయిపోవాలి. ఓకే, ఇన్ టైంలో. Right, identification of unfilled roster points ఏవైతే ఉన్నాయో అందులో ఎవరైతే ఫిల్ కాకుండా ఉన్నాయో పోస్టులు వాటిని మళ్ళీ మనకి ఇరవై ఆరో తేదీ నుంచి మెసేజెస్ అనేటటువంటివి నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ నుంచి వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. అన్లిస్టెడ్ క్యాండిడేట్స్ సంబంధించి పాస్ కాకపోయినా కూడా ఓకే, పది మార్కులు పదిహేను మార్కులు వచ్చినప్పటికి కూడా ఇచ్చేస్తారు. ఓకే, అన్ఫిల్లెడ్ రోస్టర్ పాయింట్స్ ఉన్నటువంటి ఆ యొక్క పోస్టులు. ఇక selection of candidates for unfilled roster points వచ్చేసి ఇరవై ఏడో తేదీ నుంచి సెలక్షన్ అయితే పంపించేస్తారు. మీకు మొబైల్కి మెసేజెస్ అనేటటువంటి వచ్చేస్తాయి. ఓకేనా, certificate verification of selected candidates for unfilled roster points all district districts వచ్చేసి ఇరవై ఎనిమిదో తేదీ రెండో నెల ఇరవై నాలుగు. Okay, right guys, issue of appointment orders unfilled candidates వచ్చేసి నెక్స్ట్ మంత్ ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు. ఓకేనా, కాబట్టి అభ్యర్థులు హోప్ అయితే పెట్టుకోవచ్చండి. కొంచెం తక్కువ మీ క్వాలిఫై కన్నా కూడా కొంచెం తక్కువ మార్కులు వచ్చినప్పటికి కూడా ఇప్పుడు మనము చూసుకున్నట్లయితే బీసీలకు వచ్చేసి యాభై మూడు మార్కులు రావాలి కదా. కొంతమంది యాభై మార్కులు యాభై ఒక్క మార్కులు దగ్గర ఆరిపోయి ఉంటారు. అటువంటి అభ్యర్థులు హోప్ అయితే పెట్టుకోవచ్చు. లేదా వాళ్ళు అంతకన్నా ఇంకా తక్కువ మంది ఉన్నారు, నలభై మార్కులు తెచ్చుకుని ఉన్నారు, ముప్పై తెచ్చుకుని ఉన్నారు. ఇలా మీ యొక్క అన్ఫిల్డ్ పోస్టులు అనేటటువంటి ఎక్కువగా మిగిలి ఉంటే మీరు ఎక్కువ స్కోర్ కానీ తెచ్చుకున్నట్లయితే మిగతా వాళ్ళ మిగతా వాళ్ళకన్నా కూడా అప్పుడు మీకు ఆ పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా గైస్, కాబట్టి కొంచెం హోప్ అనేటటువంటిది మనకి ఈసారి పెరిగింది. ఓకేనా, ఫస్ట్ ఫేజ్లో మాత్రం ఎక్కువ మార్క్స్ ఇచ్చినటువంటి అభ్యర్థులకి ఇచ్చేస్తారు. రైట్, నెక్స్ట్ ఫేజ్ వచ్చేసి నెక్స్ట్ మంత్ నుంచి ఇంకా స్టార్ట్ అయిపోతుంది. ఓకే, ఇరవై ఆరో తేదీ నుంచి. కాబట్టి అభ్యర్థులు మెసేజెస్ అనేది చెక్ చేసుకుంటూ ఉండండి. ఓకేనా? హోప్ అయితే చివరి వరకు పెట్టుకుందాం. ఫిబ్రవరి చివరి తేదీ ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు. ఇప్పటి వరకు మన హోప్ అయితే ఉండొచ్చు. ఓకేనా? మీకు సున్నా మార్కులు రాని రానివ్వండి, పది మార్కులు రానివ్వండి, ఐదు మార్కులు రానివ్వండి, ఓకేనా, ఇరవై మార్కులు రానివ్వండి, ఇరవై ఐదు, ఇరవై మూడు, మీ ఇష్టం. ఎన్ని మార్కులు అయితే అన్ని వచ్చాయి కదా, అవి మనం ఏం చేయలేము, మనం రాసినటువంటి ప్రకారంగా వచ్చాయి. ఓకే రైట్ గైస్, ఈ విధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు ప్రతి ఒక్క అభ్యర్థికి చేరే విధంగా షేర్ అయితే చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరూ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే bell symbol all button activate చేసుకోండి. Okay, thank you.